తెలిసి కానీ తెలియక కానీ ఏ విధంగా అయినా ఆ శివుణ్ణి ధ్యానిస్తే చాలు, వారికి కైలాసాన్ని ప్రసాదించే భోళాశంకరుడు ఆ మహాదేవుడు. అదేవిధంగా శివరాత్రి యొక్క గొప్పతనాన్ని shiva puranam ప్రకారం ఏ విధంగా చెప్పారో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇలాంటి మరెన్నో ఆధ్యాత్మిక విశేషాలు Idhi Mana Kadha ఛానల్లో ఉన్నాయి. మీరందరూ తప్పకుండా చూసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పూర్వకాలంలో కౌపిల్య నగరంలో యజ్ఞదత్తుడు, సోమిదమ్మ అనే సదాచార సంపన్నులు ఉండేవారు. వారికి చాలా కాలం తర్వాత ఒకే ఒక కుమారుడు జన్మించాడు. అతని పేరు గుణనిధి. ఒకటే కుమారుడు కావడం చేత అతనిని అల్లారు ముద్దుగా పెంచారు. అతనికి ఏడు సంవత్సరాలు రాగానే ఉపనయనం చేసి విద్యాభ్యాసానికి పంపారు. కానీ తల్లిదండ్రులు చేసిన గారాబం చేత అతడు చదువు మానేసి చెడు స్నేహాలకు అలవాటు పడేవాడట. ఇదంతా అతని తల్లికి తెలిసిన ఒకటే కొడుకు కావటం వల్ల అవేమీ పట్టించుకోకుండా గారాబం చేస్తుండేది. గుణనిధి క్రమక్రమంగా పెద్దవాడు అవుతూ అతనితో పాటు చెడు అలవాటును కూడా పెంచుకుంటూ పోయాడు. ఇంటికి ఎప్పుడు వచ్చి వెళ్తున్నాడో ఎవరికీ తెలియదు. ఒకవేళ ఎప్పుడైనా తన తండ్రి కుమారుడి గురించి అడిగితే వేద అధ్యయనంలో తీరిక లేకుండా ఉన్నాడు అని అబద్ధం చెప్పేదంట అతని తల్లి. ఆమె పుత్రుడి మీద ప్రేమతో అతడు ఎంత అడిగితే అంత డబ్బు ఇచ్చి పంపించేది. కొంతకాలం ఇలా గడిచాక తన తల్లికి తెలియకుండా లోపల ఉన్న పెట్టెలో ఒక వజ్రపు ఉంగరాన్ని దొంగతనం చేసి తీసుకుపోయాడట. జూదంలో ఆ ఉంగరాన్ని ఓడిపోయాడు. దాన్ని తీసుకొని రాజవీధిలో పోతుండగా యజ్ఞదత్తుడు చూసి ఆ ఉంగరం తనకి ఎలా వచ్చింది అని అడగగానే ఆ మాటలకు భయపడి జూదంలో గెలిచిన వాడు నిజం చెప్పేశాడట. వెంటనే అతనికి ఇవ్వవలసిన బాకీ చెల్లించి ఆ ఉంగరాన్ని తీసుకొని వచ్చాడు యజ్ఞదత్తుడు. ఇంటికి వచ్చిన యజ్ఞదత్తుడు కోపంతో అతని భార్య దగ్గర ఉన్న వజ్రపు ఉంగరం ఏది అని అడగగా అతని భార్య ఆ ఉంగరం లోపల పెట్టెలో భద్రంగా ఉంది అని చెప్పింది. సరే, దాన్ని తీసుకుని రమ్మన్నాడు యజ్ఞదత్తుడు. ఎంత వెతికినా సరే ఉంగరం మాత్రం కనిపించలేదు. దానితో కోపగించిన యజ్ఞదత్తుడు ఇన్ని రోజులుగా నిజస్వరూపాన్ని తెలియజేయనందుకు తన భార్యను ఎన్నో రకాలుగా నిందించాడు. ఈ విషయం తెలిసిన గుణనిధి ఇంటికి వెళ్లే ధైర్యం లేక ఏమి చెయ్యాలో అర్థం కాక ఊరు వదిలి వెళ్ళిపోయాడట. అలా ప్రయాణం చేస్తూ ఒక గ్రామంలోని శివాలయానికి చేరాడు. ఆ రోజు శివరాత్రి. ఆ రాత్రంతా భక్తులు అక్కడ చేరి భజనలు చేస్తున్నారు. గత రెండు రోజులుగా ఆహారం లేని గుణనిధి నీరసించి ఉండటం చేత విశ్రాంతి తీసుకుందామని నిద్రపోదామని చూస్తే భజన యొక్క కారణంగా అక్కడ అంతా గందరగోళంగా ఉంది. ఇంతలో భక్తులు పూజలు పూర్తయి భగవంతునికి నివేదనలు చేసి ఆ రోజు ఉపవాసం ఉండటం చేత ఎవరూ ఆ ప్రసాదాన్ని ముట్టుకోలేరు. మరుసటి రోజు ఉదయం అందరూ స్నానం చేసి ప్రసాదం స్వీకరిద్దామని వస్తుండగా ఆకలితో ఉన్న గుణనిధి ఆ ప్రసాదాన్ని స్వీకరిస్తూ వారు వస్తున్న చప్పుడు కావటంతో అక్కడి నుంచి లేచి పరిగెత్తాడు. అతన్ని చూసి భక్తులు దొంగ దొంగ అని అరిచి పట్టుకునే ప్రయత్నం చేయగా ఆ కంగారులో గుణనిధి గర్భగుడి బయటకు వచ్చి అక్కడ ఉన్న నందీశ్వరుడి మీద పడ్డాడు. తన తలకు బలమైన గాయమైంది. స్పృహ కోల్పోయిన కొద్ది క్షణాల్లోనే అతడు మరణించాడు. గుణనిధి ప్రాణాలు పోయాక యమదూతలు అక్కడికి వచ్చారు. అదే సమయంలో శివభటులు కూడా వచ్చారట. మహాశివరాత్రి నాడు ఉపవాసం ఉన్నాడు. రాత్రంతా జాగారం చేశాడు కాబట్టి అతన్ని కైలాసానికి తీసుకుని వెళ్ళాలి అని శివభటులు యమకింకరులతో చెప్పారు. కానీ అతడు బ్రతికున్నంత కాలము ఎన్నో దుర్మార్గాలు చేశాడు. కాబట్టి యమభటులు దానికి అంగీకరించలేదు. అప్పుడు శివదూతలు యమభటులకి ఈ విధంగా చెప్పారు. లోకంలో ఎవరైనా తెలిసి గాని తెలియక గాని శివరాత్రి నాడు ఉపవాసం ఉండి జాగారం చేసినట్లయితే వారికి కైలాస ప్రాప్తి తప్పక కలుగుతుంది. గుణనిధి ఆ రెండు పనులు చేశాడు. అంతేకాకుండా శివరాత్రి రోజున మరణించాడు కాబట్టి ఇతడికి శాశ్వతంగా కైలాసంలో ఉండే యోగ్యత లభించింది అని చెప్పి అతన్ని దివ్య విమానం ఎక్కించి కైలాసానికి తీసుకుని పోయారు.